Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ కర్మ అంటే ఇదే మోహన్ బాబు అంకుల్ అని ఎమోషనల్ అవుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మోహన్ బాబు అంకుల్ ఇండస్ట్రీలో హల్చల్ చేయడానికి ఎప్పుడు ఎవరినో ఒకరిని బద్నాం చేయాలని చూస్తూ ఉంటాడు తప్ప అసలు తనని ఎందుకు యునానిమస్గా అందరూ అంగీకరించరు అనే క్వశ్చనే వేసుకోడనమాట. ఇక మ్యాటర్లోకి వెళ్తే మంచు ఇంట్లో పంచాయతీ చూస్తున్నాం కదా, మనోజ్ అన్నయ్యని మోహన్ బాబు అంకుల్ కొట్టాడని, మోహన్ బాబు అంకుల్ని మనోజ్ అన్నయ్య కొట్టాడని, ఇలా ఎవరి వర్షన్లో వాళ్ళు కేసులు పెట్టేసుకుని రోడ్డుకి సారీ మీడియాకి ఎక్కేస్తున్నారు. రోడ్డు మీడియాకి పెద్ద తేడా ఏముందిలేండి ఈ రోజుల్లో. ఈ సందర్భంలో మీడియాకి మోహన్ బాబు అంకుల్ ఒక ఎమోషనల్ ఆడియో బైట్ వదిలాడు. ఆ ఆడియో బైట్ వింటే నిజంగా ఎవరికైనా ఒక తండ్రి ఆవేదన అర్థమవుతుంది. నిజంగా వయస్సు మీద పడ్డ మోహన్ బాబు అంకుల్ ఒక తండ్రిగా చెప్తున్నది సముచితమే అని ఎక్కడో ఒక మూలన అనిపిస్తుంది కూడా. సీనియర్ సిటిజన్ అయినంత మాత్రాన యంగ్గా ఉన్నప్పుడు చేసినవి మాఫీ చేయాలంటే మనసైతే రాదు ఎవరికి కూడా. అవును, ఒకసారి మోహన్ బాబు అంకుల్ ప్రస్తుత ఆవేదన పక్కన పెట్టి ఫ్లాష్ బ్యాక్లోకి ఒకసారి వెళ్తే మోహన్ బాబు అంకుల్ మెగాస్టార్ చిరంజీవి పట్ల నడుచుకున్న విధానం ఒకసారి చూద్దాం. అసలు చిరంజీవి చేసిన తప్పేంటి? మోహన్ బాబు కంటే లేటుగా ఇండస్ట్రీలోకి వచ్చినా కూడా మోహన్ బాబు అందుకోలేని శిఖరాలను అందుకోవడమేనా? అలా అయితే ఇక్కడ మోహన్ బాబు అసమర్థుడు అవుతాడు, కానీ చిరంజీవి ఎందుకు విలన్ అవుతాడు? అంత మాత్రాన తన జూనియర్ అయిన చిరంజీవి పైన జీవితకాలం విషం కక్కుతూనే ఉంటాను అంటే జనం ఊరుకుంటారా? ఎందుకంటే చిరంజీవి మోహన్ బాబు అంకుల్ అనుకుంటున్నట్టు ఆషామాషి వ్యక్తి కాదు. వ్యక్తిగా, వ్యక్తిత్వం పరంగా నమ్ముకున్న కళామ తల్లికి వన్న తెచ్చే తీరుగా మెగాస్టార్ ఎప్పుడూ అమోఘమే. దానికి సాక్షాత్కారమే ఈరోజు మోహన్ బాబు ఎవడు అంటే ఎవడో అని చెప్పే ఈ కరెంట్ జనరేషన్ చిరంజీవి ఎవరు అంటే he is the megastar for Tollywood film industry అని కాలరెగరేసుకొని చెప్తున్నారు. మరి వాళ్లకు వీళ్ళిద్దరి మధ్య అంత వ్యత్యాసం ఎందుకు కనపడుతున్నట్టు? తేడా ఒకటే, ఇండస్ట్రీ మీద బతకాలని వచ్చిన వాడు మోహన్ బాబు అయితే నీడనిచ్చిన ఇండస్ట్రీకి వన్నె తెచ్చిన వాడు మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు ఈ పుకిట పురాణం అంతా ఎందుకంటే ఈరోజు నీతులు బావిలో బాతులు అని చెప్పే ఈ మోహన్ బాబు అంకుల్ అదే చిరంజీవికి లెజెండరీ పురస్కారం ఇస్తామని టాలీవుడ్ ముక్త కంఠంతో అనుకుంటే దానికి అడ్డుపడి రచ్చ రచ్చ చేసి ఆ రోజు కూడా టాలీవుడ్ పరువుని రోడ్డుకి సారీ మీడియాకి ఇడ్చిన మహానుభావుడు ఈ పెద్ద మనిషే కాబట్టి. అంతెందుకు, ఈయన గారి నట వారసుడైన సుపుత్రుడు మంచు విష్ణు అన్నయ్య మా ఎలక్షన్స్ సందర్భంగా ఏం చేశాడో కూడా ఒకసారి చూద్దాం. ఎలక్షన్స్ ఓటింగ్ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి ఎదురుపడి ఆయనే వాత్సల్యంగా పలకరిస్తే ఈ మంచు విష్ణు అనియ ఏదో ఇండస్ట్రీలో అప్పటికే పెద్ద ఫీకినట్టు పెద్ద ఫోర్స్ కొడుతూ పిస్తాలాహా బిహేవ్ చేశాడు మెగాస్టార్ ముందు. పెద్దలను ఈ విధంగానే విస్మరించాలనే సంస్కారం మోహన్ బాబు నుంచే వచ్చిందో లేదో ఈరోజు ఆయన ఆవేదన చూస్తూ ఉంటే డౌట్ కూడా కొడుతోందని చెప్తున్నారు ట్రేడ్ పండితులు. ఈ రొచ్చంతా పక్కన పెడితే ఒక్కటే కన్క్లూజన్, కర్మ సిద్ధాంతం ప్రకారం మనం నేచర్కి ఏదైతే ఇస్తామో నేచర్ దాన్ని అదే విధంగా ఫ్రిడ్జ్లో ప్రిజర్వ్ చేసి తిరిగి మళ్ళీ అదే మనకు ఇస్తుంది. ఈరోజు జరిగే మంచు ఇంట్లో కొంపటి వ్యవహారాలు జనానికి one of the buzzing entertainment అవుతుందో తప్ప ఎవరు కూడా కనెక్ట్ కాలేకపోతున్నారు. ఎందుకంటే once karma takes charge it will do its duty అని వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.